ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇది మనకి డోనర్ ఉండారు వచ్చేసింది. డోనర్ వచ్చి రవళి అని చెప్పేసింది. మనకి రెగ్యులర్ డోనర్, మన అభిమాని కూడా, వెల్ విషర్ మనకి ఆశ్రమానికి. వాళ్ళు వచ్చి లాస్ట్ టైము చియా సీడ్స్ పంపించిండ్రు ఫ్రెండ్స్. ఇది వీడియో పెట్టనే లేదు నేను. రవళి, చియా సీడ్స్ రా, లేట్గా వచ్చా కదా, నేను వీడియో పెట్టనే లేదు, అట్లే ఉంది, వీడియో పెట్టినాను. ఇటు చూడరా, ఇది అవ్వాతాతలకు రేపు ఇంకా నానేసి ఇస్తాను. ఇది చియా సీడ్స్ నువ్వు లాస్ట్ టైం పంపించిండేది. నువ్వు మనకు పంపించిన అమౌంట్కి సోపు షాంపూ తీసుకుంటానని చెప్పింది కదా. ఇటు చూడరా, షర్ఫు, సోప్లు, షాంపులు ఇవన్నీ తీసుకోండి రా. ఆశ్రమానికి వచ్చేసిందే. చాలా థ్యాంక్స్ రా, thank you so much. Ravali వచ్చేసి ఫ్రెండ్స్, మంత్లీ మంత్లీ మనకి ఏమో ఒకటి డొనేట్ చేస్తానే ఉంటారు. వాళ్ళ చేతిలో అయినంత డొనేట్ చేస్తానే ఉంటారు. ఆశ్రమానికి వచ్చేసిందే. మంచి వెల్ విషర్ మనకి. Thank you so much రా.
బెడ్‌షీట్స్, టవల్స్ అన్నీ సెండ్ చేసాం మమ్మీ ఇంతవరకు. మనం సర్వీస్‌లో ఇచ్చిందంతా రవళి అక్క బెడ్‌షీట్సే.
రవళి, నువ్వు ఇచ్చిన బెడ్‌షీట్లు కూడా ఒక నాలుగు బెడ్‌షీట్లు తీసేసాం కదరా. నాలుగు బెడ్‌షీట్లు సర్వీస్ చేసిండాం రా. అది వీడియోలు కూడా వచ్చింది. అది ఇంకా ఒక రెండు ఉండాలా, ఇస్తాను వచ్చేసి అది కూడాను. అనగా టవల్స్ అట్లే పెట్టినాను, అవ్వాతాతలకి ఇచ్చేదానికి వచ్చి ఎత్తుకొని పోయింది. టవల్స్ ఇచ్చిండవు, బెడ్‌షీట్లు ఇచ్చిండవు, అప్పుడప్పుడు రేషన్ తీసుకోమని చెప్పిండవు. ఇప్పుడు వచ్చేసి చియా సీడ్స్, షర్ఫ్, సోపు, షాంపులు అదే తీసుకోండం వచ్చేసి. Thank you so much రా.
ఇంకా చియా సీడ్స్ అయితే ఇంకా వాడలేదండి. ఎందుకు అంటే మనం అది వీడియో తీయనేలేదు. దాదాపు 15 రోజులు అవుతా ఉంది. చెప్పాం కదా, అత్తమ్మకి ఈ మధ్య కాస్త హెల్త్ బాగాలేకుండా అయిపోయింది కదా, అప్పుడు వీడియోలే తీయలేదు అత్తమ్మ. అందుకే అండి, ఈరోజు అయితే ఇక్కడ ఇంట్లో అయితే కార్తీక దీపం సందర్భంగా ఇంట్లో పూజ చేసామండి. పూజ అయిన తర్వాత అయితే అలాగే కంటిన్యూగా ఇప్పుడు వీడియోలు అయితే తీసుకుంటున్నామండి.
చియా సీడ్స్ ఎవరు కావాలన్నా తీసుకోవచ్చు, బట్ నానబెట్టి తీసుకోవాలా. 2-3 అవర్స్ అయినా నానాల కంపల్సరీ. లేదంటే కూడా నైట్ వేసి మార్నింగ్ తాగొచ్చు, మార్నింగ్ వేసి నైట్ తాగొచ్చు. కంపల్సరీ నానబెట్టి తీసుకున్నా, నానబెట్టుకుని అట్లే రా మెటీరియల్ దీన్ని అట్లే తాగకూడదు వచ్చేసిందే. చాలా డేంజర్ ఇది వచ్చేసి. బట్ ఇది నానబెట్టి తాగినప్పుడు చాలా మంచిది. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది, విటమిన్స్ ఉంటుంది, మినరల్స్ ఉంటుంది. డయాబెటిక్కి, బీపీకి, మామూలుగా అందరికీ కూడా అది చాలా మంచిది. ఒబేసిటీ తగ్గుతుంది, హెల్త్‌కి చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. దానికే చియా సీడ్స్ చెప్పింటే రవళి తీసి పంపించినారు. ఇది అవ్వాతాతలు కూడా నానేసి ఇస్తాం వచ్చేసి. చూడండి.
తక్కువలో తక్కువ అట్లీస్ట్ 1 అవర్ అయినా నానాలి.
కంపల్సరీ నాన్నే నానాలి.
కంపల్సరీగా 1 అవర్ నానాలండి. Thank you so much అండి రవళి అక్క గారు, మీరు మన ఆశ్రమానికి ఎంతో చేస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలండి.
రవళి, నీకు శ్రీకృష్ణ భగవానుడి పొద్దు కృతికా నక్షత్రం రా పూజ చేసిండాము. అరుణాచలంలో కూడా దీపం అంటించినాం కదా, చాలా మంచిది వచ్చేసింది. ఇంట్లో కూడా పూజ చేసిండాము. నీకు శ్రీకృష్ణ భగవానుడు మురుగుని దగ్గర ఇంకా కూడా నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు, మురుగుడు అందరూ నిన్ను కాపాడాలని, చల్లగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావురా. Thank you so much రా. Thank you.